ఇంకా గొర్రె పిల్లలకు కానీ గొర్రెలకు కానీ కొంచెము కళ్ళలో అయితే పువ్వు పోసినప్పుడు అయితే మన పక్క అయితే గిన గొర్రెలు ఉన్న వాళ్ళు అయితే గిన కొంచెము పసుపు పొడి ఉప్పురాయి అయితే కలిపి పెట్టుకుంటారనమాట. ఇంక చాలా మంది గొర్రెలలో అంటే చాలా ఆయుర్వేదిక్కే వాడుతుంటారనమాట. ఇంకా దీంట్లోకైతే ఇంజక్షన్లు అట్లాంటివి కూడా వేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ అంటే గిన ఇట్లే చేస్తూ ఉంటారు. ఇంకా దీంట్లోకి ఎక్కువ ఏమైనా గాయాలైనా కూడా ప పసుపు అయితే పెడతారనమాట. ఇంకా గొర్రె పిల్లలకైతే గిన మొన్న అయితే చిన్న గొర్రె పిల్ల అయితే ఉంది, దాన్ని అయితే కుక్కలు పీకుతున్నాయి అనమాట. మన ఇంటికాడ అయితే పది కుక్కలు ఉన్నాయి, ఒకటి తక్కువగా. ఇంకా పది కుక్కలకైతే భూ కూడా సపరేట్ చేస్తామన్నమాట. ఇంకా దాంట్లోకైతే గిన పొద్దున్నే సపరేట్, సాయంత్రం కూడా సపరేట్. ఇంకా రాత్రికి ఇంకా అన్నీ మందకాడ పనుకుంటాయి, లేకుంటే ఇంటికాడ అయితే పనుకుంటాయి. దాంట్లోకైతే గిన సపరేట్ సపరేట్ అయితే చేస్తూ ఉంటాం కాబట్టి ఇంక మొన్న అయితే గొర్రె పిల్లకైతే పీక్కొని వెళ్ళిపోతున్నాయి అనమాట అవి. ఇంకా ఇట్లా చూసుకోకుండా ఉంటే గిన పీకేస్తాయి అనమాట ఆ గొర్రెలు గొర్రె గొర్రెలని. ఇంకా మన ఇంటికాడికైతే ఎవరు వచ్చేకి కూడా ఉండదు, చాలా భయంగా ఉంటుందన్నమాట. ఇంకా మన ఇంట్లో వాళ్ళ తప్ప బయట వాళ్ళు ఎవరు వచ్చినా కూడా దా వాళ్ళని అయితే గిన ఇంకా పట్టుకుంటాయి అన్నమాట. చాలా అయితే భయపడుతుంటారు. ఇంకా పది కుక్కలు అయితే ఉన్నాయన్నమాట. అవి చాలా పెద్దగా అయితే ఉన్నాయి, చూసేకైతే చాలా పెద్దగా కనపడుతుంటాయి. ఇంకా టెంకాయ చెట్లు కనపడుతున్నాయి కదా, ఈ మధ్య అయితే ఎల్లేర్లు అయితే ఎవరు తాగలేదు, తెంపలేదన్నమాట. ఇంకా చెట్లు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఎవరిని ఎక్కించే కాదు, మన ఇంట్లో వాళ్ళు అయితే ఎవరు ఎక్కరనమాట. ఇంకా ఒక టెంక్ మనం బయట కొనాలంటే ఒక ఎల్లేరు అయితే పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు అనమాట. మామూలుగా టెంకాయలే పదహైదు రూపాయలు కాబట్టి ఎల్లేర్లు అయితే ఇరవై ఇరవై ఐదు అయితే ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా మన తోటలో కూడా ఎల్లూర్లు ఉన్నాయి. ఈ మధ్య కొంచెం చాలా ఎక్కువగా ఉందనేసి ఎవరిని అయితే ఎక్కించి తెంపిలేదు. ఇంకా మన ఇంట్లో వాళ్ళందరూ.